హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేనైతే చికెన్లో ఎప్పుడూ ఒకేలా కాకుండా వెరైటీగా చేద్దాము అని చెప్పి చికెన్ డోనట్స్ అయితే ప్రిపేర్ చేశాను. మనం రెగ్యులర్గా చికెన్ ఫ్రై, చికెన్ గ్రేవీ ఇలాగే తింటూ ఉంటాం కదా! ఇలా తింటూ ఉంటే మనకు కూడా బోర్ కొట్టేస్తుంది. సో అందుకని చెప్పేసేసి నేనైతే ఇవాళ డిఫరెంట్గా ఉంటుందని చికెన్ డోనట్స్ అయితే ప్రిపేర్ చేశాను. మరి ఆ చికెన్ డోనట్స్ రెసిపీని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు కూడా చికెన్ డోనట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని ఒక ఐడియా అయితే వస్తుంది. దానికోసం అయితే మీరు మనకి బోన్స్ లేకుండా ఉన్న చికెన్ అయితే ఇలాగ తీసుకోవాలండి. దాన్ని నీట్గా క్లీన్ చేసి మనకి నేనైతే కొంచెం చికెనే తీసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే ఇలా కొంచెం చికెన్, అందులో పుదీనా ఆకులు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అలాగే నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను కారంతో పాటు, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి. వేసిన చిన్న చిన్న బుల్లి మిర్చీస్ అయితే మా గార్డెన్లో నుంచి అయితే కోసుకొని వచ్చి అయితే వేశాను. చిన్న చిన్నగా భలే అయితే ఉన్నాయి మిర్చీస్, నాకైతే బాగా నచ్చింది. ఈ మిర్చీస్ ఇవన్నీ వేసేసిన తర్వాత గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా నేనైతే బ్రెడ్ క్రమ్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. బ్రెడ్ని ఇలాగా మిక్సీ పట్టేసేసి ఆ బ్రెడ్ క్రమ్స్ని కూడా ఇందులో కొంచెం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. బాగా మరి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేయొద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొంచెం చిన్న చిన్న ముక్కలు తగిలే విధంగా అలా అయితే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో చీజ్ అయితే యాడ్ చేయాలండి. నేనైతే ఇలా చీజ్ క్యూబ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ చీజ్ క్యూబ్స్ని 2 క్యూబ్స్ని అయితే నేను ఇందులో అయితే యాడ్ చేశాను. తురిమేసేయాలి నీట్గా. చీజ్ని తురిమేసిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా వేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బ్రెడ్ క్రమ్స్ని కూడా వేసేసి బాగా అయితే కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ ఉండకుండా నీట్గా మొత్తం బ్రెడ్ క్రమ్స్, చీజ్ పట్టేలాగా మొత్తం అయితే కలిపేసుకోండి. అలాగే ఒక గిన్నెలోకి ఒక ఎగ్ని అయితే తీసుకోండి. ఒక ఎగ్, అలాగే ఆ ఎగ్లో కొంచెం ఉప్పు, కారం వేసి బాగా అయితే కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఈ చికెన్ అయితే గ్రైండ్ చేసి ఉంచాం కదా, చేతికి ఆయిల్ రాసుకొని ఆ చికెన్ అయితే మనం గారెలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఇలాగ చేతిలో రౌండ్గా ఒక ముద్ద తీసుకొని దాన్నైతే ఇలాగ నొక్కేసేసి ఇలాగైతే చేసుకోవాలండి. మధ్యలో ఒక హోల్ పెట్టేసుకొని మనకి డోనట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న డోనట్స్ని ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న ఎగ్లో అయితే డిప్ చేసి తర్వాత దానిపైన బ్రెడ్ క్రమ్స్ని అయితే నీట్గా పట్టేలా అయితే వేయాలండి. బ్రెడ్ క్రమ్స్ మొత్తానికి మొత్తం నీట్గా పట్టేలాగా అయితే అటు టూ సైడ్స్ చూసుకొని బ్రెడ్ క్రమ్స్ని అయితే వేయాలి. ఇలా బ్రెడ్ క్రమ్స్ని అన్నిటికీ ఇలాగే సేమ్ ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కాగే నూనెలో అయితే ఈ డోనట్స్ని వేసేసి సన్న మంట పెట్టుకోండి. ఫస్ట్ ఒక నిమిషం అయితే పెద్ద మంట ఉంచండి. తర్వాత సన్న మంట పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes అయితే బాగా అయితే ఫ్రై చేసుకోండి. మనం పెద్ద మంట పెడితే మళ్ళీ మాడిపోతాయి. సో అందుకని సన్న మంట పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి డోనట్స్ ఎంత వేగితే అంత టేస్టీగా అయితే ఉంటాయండి. నేనైతే ఇలాగా ఈ కలర్ వచ్చేలాగా అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. వీటికి ఆయిల్ వడకట్టేసేసి చక్కగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత వీటినైతే టమాటా సాస్తో అయితే తిన్నామంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను టమాటా సాస్లో. అండ్ ఇంకొకటి, ఇవి రెండు తినటతోటే పొట్ట అయితే ఫుల్ అయిపోయినట్టు అయితే అయిపోయింది నాకు. నాకు రెండు కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఇంత టేస్టీ డోనట్స్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.